ఈ కథ సీరియల్గా నడుస్తూనే ఉంది గత వారం రోజులుగా. 13వ తారీఖు రాత్రి జరిగింది. ఒక రాయి అర్ధరాత్రి చీకట్లో రావటం, ముఖ్యమంత్రి గారికి తగలటం, ముఖ్యమంత్రి గారిని గాయపరిచిన ఆ రాయి మరలా ముఖ్యమంత్రి గారే కాదు ప్రక్కనున్న ఆయన్ని కూడా గాయపరచాలని ప్రక్కనున్న ఎమ్మెల్యేని కూడా గాయపరిచి ఎటో ఎగిరిపోయింది అది. ఈ కథను మన విజయవాడ పోలీస్ కమిషనర్ గారి నేతృత్వంలో చాలా జాగ్రత్తగా తీసుకొచ్చి సంచలనాత్మక కేసుగా దీన్ని చిత్రీకరించి దీన్ని ఛేదించాం మేము అని నిన్న విజయవాడ పోలీస్ కమిషనర్ శ్రీ రాణా గారు పత్రికల వాళ్ళకు ఒక నోటు పంపించారు. సంచలనాత్మకమైన కేసును మేము ఛేదించామని. నేను అడుగుతున్నాను శ్రీ కమిషనర్ గారు, సంచలనాత్మకమైన కేసును ఛేదించినప్పుడు మీరు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు? చిన్న చిన్న టుమ్రీ కేసులకే మీరు ప్రెస్ మీట్ పెడతారు, జేబు దొంగను అరెస్ట్ చేస్తేనే ప్రెస్ మీట్ పెడతారు, చిల్లర దొంగను అరెస్ట్ చేస్తేనే ప్రెస్ మీట్ పెడతారు. అటువంటి సంచలనాత్మకమైన కేసు, ఒక ముఖ్యమంత్రిని, అందులో ఘనత వహించిన ముఖ్యమంత్రిని, భారతదేశంలోనే అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రిని, ధనవంతుడంటే నవ్వుతున్నాడు తమ్ముడు, భారతదేశంలోనే అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రిని ఒక రాయితోటి హత్య చేయటానికి ఒక ఆగంతకుడు ప్రయత్నిస్తే అది నిజమైతే నిజంగానే సంచలనాత్మకం. మరి అటువంటి సంచలనాత్మకమైన కేసును మీరు ఛేదించినప్పుడు మీ శక్తి, యుక్తి, మీ నైపుణ్యత, మీ చాకచక్యం అన్నీ క్రోడీకరించి దాన్ని ఛేదించినప్పుడు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు? ఈ ముద్దాయిని ప్రెస్ వారి ముందు ఎందుకు నిలబెట్టలేదు? అంటే ప్రెస్ వాళ్ళని ఫేస్ చేసే ధైర్యం లేక దర్యాప్తు అధికారికి ప్రెస్ని ఫేస్ చేసే ధైర్యం లేక దొంగచాటుగా ఒక నోటు పంపించారు. ఆ నోటు పంపించటంలోనే మీ దర్యాప్తు డొల్లతనం బయటపడింది, డొల్లతనం బయటపడింది. Your investigation is perfunctory అంటున్నాను నేను, తప్పులు తడక అని నేను అంటాను. నేను సమాధానం చెప్పగలరా? రాయన్నారు, ఇనప తీగ అన్నారు కొంతమంది, లేదు లేదు దండలో ఉన్న వెదురు బద్ద అన్నారు. ఏదేమైనా కావచ్చు. రాయి అయితే ఆ రాయిని నిన్న ప్రెస్ వాళ్ళకి ఎందుకు చూపించలేదు? అసలు did you seize that stone? ఈరోజు ఎక్కడైతే సిమెంట్ స్లాబ్ అని విన్నాను నేను, అది సీజ్ చేశారా? దీనంతటికి నేనంటున్నా, ఇది ఒక కట్టు కథ మాత్రమే. ముఖ్యమంత్రి మీద హత్యాయత్నం అనేది గులకరాయితోటి, లేకపోతే నిన్న మీరు వ్రాసినట్లుగా ఆ సిమెంట్ స్లాబ్ తోటి హత్యాయత్నం చేయటం అనేది ఒక కట్టు కథ, కల్పిత కథ, ఏ స్టేజ్ మేనేజ్డ్ డ్రామా కాదని చెప్పే ధైర్యం ఉందా? ప్రెస్ని చెప్పగలరా? మీరు ప్రెస్ని ఫేస్ చేయగలరా? లేదు. ఏదో రకంగా ముఖ్యమంత్రి గారికి సమాధానం చెప్పాలి. అయ్యా మీ మీద రాయి వేసినని మేము పట్టుకున్నాం, ఒక అమాయకుడిని బలి చేశాం అని చెప్పాలి. అందులో భాగమే కదా ఇది. దానికి ఒక రాజకీయ రంగు పులిపారు. బోండా ఉమా బ్యాచ్ స్కెచ్ అట్ ఇది. నేను అడుగుతున్నా, ఏమండి రాణా గారు, గౌరవ కమిషనర్ గారు, ముఖ్యమంత్రి గారిని చంపటానికి బోండా గారి బ్యాచ్ చీకట్లో కరెంటు పోద్దని తెలుసా వాళ్ళకి? చీకట్లో ఎవడైనా రాయి తీసుకొని ముఖ్యమంత్రి గారిని కొడతాడా? అంత దూరం నుంచి, స్కూల్లో నుంచి కొట్టాడట. స్కూల్ చాలా దూరం ఉంది, స్కూల్లో నుంచి గురి చూసి కొట్టాలి దాన్ని. వాడు మరో ఏకలవ్యుడు అవ్వాలి, లేకపోతే కొట్టలేడు. గురి చూసి చంపాలంటే ఏదో సున్నితమైన కణత మీదో దేని మీద కరెక్ట్ కొట్టాలి. చీకట్లో విసిరిన రాయి నేను అడుగుతున్నా, కరెక్ట్గా కణతకే తగులుతుందా? వైటల్ పార్ట్స్కి తగులుతుందా? ఏమి దర్యాప్తు సార్ మీరు చేసింది? ఎందుకు సార్ ఇట్లా అభాసుపాలు చేస్తారు పోలీసు వ్యవస్థని? పైగా సాక్షి వారు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఈయన చెప్పలా, ఈయన ఎలా పడు. మీరు ఇంకోటి గమనించట్లా పాత్రికేయ సోదరులారా, మీరేదో నేను చెప్పింది ఊరికి వింటున్నారంతే, నన్ను ప్రశ్నలు కూడా వేయట్లా మీరు. ఇక్కడ ఆయన ఏం చెప్పాడు, ఆయన ఏం చెప్పలా ప్రెస్ వాళ్ళకి, చిన్న అరెస్ట్ చేసామని నోటు ఇచ్చాడు. అంతా సాక్షి వారే చెబుతున్నారు, సాక్షి వాళ్ళే మేము దర్యాప్తు చేసామన్నట్టుగా చెబుతున్నారు. సాక్షి వాళ్ళు ఏం చెబుతారంటే పక్కా ప్రణాళికతోనే సీఎం జగన్పై హత్యాయత్నం. అది ఎక్కడ ఆయన ప్రెస్ పెట్టి చెప్పలా, ఆ నోట్లో కూడా ఎంత క్లియర్గా చెప్పలా. అది ముమ్మాటికి హత్యాయత్నమే సజ్జల గారు చెబుతారు. ఎలా చెబుతారు? పోలీస్ కమిషనర్ మీ చెవులు ఏమైనా ఊదారా, లేకపోతే సాక్షి వాళ్ళు అక్కడే ఉన్నారా? కనుబొమ్మపై కాకుండా తలపై సున్నిత ప్రదేశంలో తగిలి ఉంటే ప్రాణాలు పోయాయి, ప్రాణాలకు ముప్పను.
అంటే వీడు చంపాలని సున్నితమైన కణత మీద సున్నితమైన ప్రదేశంలో కొట్టాలనుకున్నాడు, చెమ్మ చీకట్లో ప్రయత్నం చేస్తాడు సార్. ఎందుకు సార్ ఇంత చిన్న లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నారు సార్? బోండా ఉమాని ఇబ్బంది పెట్టాలంటే ఇంకొక రకంగా ఇబ్బంది పెట్టండి, ఇంకొక తప్పుడు కేసు అతను సృష్టించండి. రాస్తారు కదా పరుచూరు బ్రదర్స్ లాగా కథలు రాస్తారు కదా, అలా వ్రాయండి. అందుకోసం వడ్డెర కులానికి చెందిన ఒక బీసీ కులానికి చెందిన ఆ బిడ్డని ఎందుకు సార్ అట్లా బలి చేశారు? ఆ కేసు హత్యాయత్నము కాదు సార్. ఆయన్ని హత్య చేయాలంటే ఇది కాదు, గొడ్డలు ఉన్నాయి కదా, కత్తులు ఉన్నాయి కదా, తుపాకులు ఉంటాయి కదా, పెద్ద పెద్ద బరిసెలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద ఇనపరాడ్లు ఉంటాయి కదా, బాణాలు ఉంటాయి కదా, ఇవన్నీ ఉంటాయి కదా. కొట్టాలంటే గులక రాయితోటి చిన్న రాయితోటి అంతటి గొప్ప ముఖ్యమంత్రిని చంపటానికి ఎవడైనా ప్లాన్ చేస్తాడా? ఫన్నీ ఇన్వెస్టిగేషన్ కదా మీది. నేను అడుగుతున్నా ఈ రోజున న్యాయమూర్తి గారు కూడా ఒకంత తొందరపడ్డారని నేను అంటున్నాను. నేను ఆ అమాయకుడికి 307 కింద రిమాండ్ చేయకుండా ఉండవలసింది అనేది నా అభిప్రాయం. ఈ కేసు 307 కాదు. మీరు ఎఫ్ఐఆర్ చదివినా, ఆ ఇన్సిడెంట్ చదివినా, పార్ట్ 1 CD verify చేసిన జాగ్రత్తగా న్యాయమూర్తి గారు చూచున్నట్లయితే రిజెక్ట్ చేయాలా? No, this case don't come under attempt to murder 307 IPC. I'm rejecting the remand, 41 notice ఇచ్చి పంపించేయండి అని చెప్పాలి. అందుకనే దీని మీద అప్పీల్ చేయమని కూడా చెప్పాము ఆ ఫ్యామిలీ మెంబర్స్కి. అప్పీల్ చేస్తే ఊరికి నేను రిమాండ్ వెనక్కి వచ్చేస్తావురా, నువ్వు నెల్లూరు దాకా కూడా పోలేదని నేను పొద్దునే చెప్పాను, అప్పీల్ చేసుకోరా బిడ్డ అని చెప్పి ఆ పేదవాళ్ళు నా దగ్గరకు వచ్చారు. వాళ్ళంతా ఏం కేసు నిలబడేది కాదు, తుమ్మిరి దర్యాప్తు చేశారు, ఏదో ముఖ్యమంత్రి గారికి కళ్ళనీళ్ళు దొరకటానికి చేశారు తప్పితే ఈ కేసు మీ బిడ్డకి ఏమవదమ్మా, మీ బిడ్డ అమాయకుడని పోలీసు వాళ్ళు రాసిన రాతల వల్లే తెలిసిపోతుందని చెప్పి చెప్పటం జరిగింది. న్యాయమూర్తి గారు రిమాండ్కి ఇచ్చిన దాని మీద మేము అప్పీల్ చేయమని కోరటం జరిగింది. వాళ్ళు కూడా అప్పీల్ చేస్తాం సార్, ఏదో బిందె గిందె అంతా ఏదో తాకట్టు పెట్టుకున్నా మేము అప్పీల్ చేస్తాం సార్ వెళ్ళటం జరిగింది. నేను అడుగుతున్నా ఈ రోజున మీరు అంత సీనియర్ పోలీస్ ఆఫీసర్గా ఐజీ ర్యాంకులో ఉండి ఎందుకు ఇంత చేస్తున్నారని చెప్పి నేను అడుగుతున్నా. పైగా అంటారండి ఆ సాక్షి వారు, ఈ కుట్ర బయటకు రావాలి. ఏం కుట్ర, బొంద కుట్ర, ఏం తమాషా చేస్తున్నారు? ఇంకేం పనులు, బోళ్ళ పనులు, ఎలక్షన్ పనులు, బోళ్ళ పనులు ఉన్నాయి.
రోడ్ల మీద తిరిగి ధర్నాలు చేస్తున్నారు, రోడ్ల మీద డబ్బులు ఇస్తున్నారు, రోడ్ల మీద వాళ్ళంతా కూడా తాయిలాలు పంచుతున్నారు. అయి పట్టుకోండి సార్, ఇదెందుకు ఈ పనికిరాని కేసు? అయిపోయింది ఈ కేసు. రాష్ట్ర ప్రజల దృష్టిలో ఈ కేసు అయిపోయింది. It is a dead case, it is a closed case, it is a referred case. దీని గురించి ఎందుకు సార్ కదా సాక్షి వాళ్ళు పాప ఆయనల్లా ఇంకా కుట్ర ఉంది, దీన్ని బయటకు తీస్తామని ఆయనలో పోలీస్ ఆఫీసర్ అనలా సాక్షి వారు అంటారు. ఈ కుట్ర వెనక ఎంత పెద్దవాళ్ళు ఉన్నా వదిలేది లేదు, పట్టుకుంటాను. ఇంకెవరు పెడతారు? chandrababu ని, వర్లరామయ్యని, మన్నవ సుబ్బారావు గారిని అందరూ పెడతారా? మీ దుంపలు దగ్గర ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఎందుకు ఇంత దిగజారుడు విధానాన్ని అవలంబిస్తున్నారని చెప్పి నేను అడుగుతున్నా. పోలీసు వ్యవస్థ గౌరవాన్ని మసకబారే చర్యలు ఎందుకు చేస్తున్నాను? ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసు అంటే భారతదేశంలో నంబర్ 1 సార్. మనకి డ్యూటీ మీట్ జరిగినా, పోటీలు జరిగినా అన్ని రివార్డ్స్ మనకే వచ్చేది. ఇప్పుడు ఎందుకు సార్ పోలీసు వ్యవస్థ మసకబారేటట్లుగా చేస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. రాయి ఎవడైనా కొట్టడండి, ఆకతాయిగా వేశాడంటే నేను ఒప్పుకునేవాడిని, సరదాగా వేశాడంటే నేను ఒప్పుకునేవాడిని. కానీ ముఖ్యమంత్రిని చంపాలని వేశారంటాం మీ తప్పు. వాడు ఎందుకో సరదాగా వాడి బలం చూపించుకోవడానికి విసిరారంటే there is some meaning. సరదాగా ఇద్దరు పిల్లలు అనుకుని ఎయిరా అంటే వేసాడండి అంటే there is some meaning. కానీ ముఖ్యమంత్రిని ఈ రాయితో హత్య చేసి ఆయన అక్కడే భూస్థాపితం చేయాలనుకున్నారంట. ఏమి తమాషా సార్, ఏమి చెబుతారు సార్? న్యాయస్థానాల్లో ఎలా నిలబడుతుంది సార్ ఈ కేసు? నవరా పోలీసు దర్యాప్తు గురించి తుపాకీతో కాల్చటానికే టెలిస్కోప్ పెట్టి గురి చూసుకొని కొడితేనే టార్గెట్ రీచ్ అవ్వదు. నేను నా బ్యాచ్లో నంబర్ 1 షూటర్. నేను ట్రైనింగ్ అయ్యేటప్పుడు పోలీసులో నేను బెస్ట్ షూటర్. నాకు తెలుసు తుపాకీ కాల్చడంలో మెళకువలు నాకు తెలుసు. తుపాకీ పెట్టిన తర్వాత చూస్తే కణత మీద కొట్టాలా ముఖ్యమంత్రిని. కణత మీద కొట్టాలంటే చెయ్యి వణుకుద్ది, ఇదవుతుంది. చాలా జాగ్రత్తగా చూసి టెలిస్కోపిక్ గన్ను ఉంటే తప్ప కరెక్ట్ కొట్టలేము. అది హత్యాయత్నం అంటే there is some meaning, believable. రాయిశ్రీ ముఖ్యమంత్రిని చంపబోయాడంటే నవ్వుతున్నారు మీరు కూడా, కానీ రాయట్లేదు మీరు. నవ్వులు పాలయ్యారు పోలీసులను, రాయట్లేదు మీరు. ఎట్లా ఇది? అందుకే అడుగుతున్నాను నేను, ఈ కేసుని ఎవరినో సాధించాలి. నేను అదే కన్నా బొండామని ఇంకో రకంగా సాధించండి, ఏదో తప్పుడు కేసు పెట్టండి, ఏదో పెడతారు కదా మీ స్టైల్లో పెట్టండి. అంతేగాని బోండా ఉమాను సాధించటం కోసం ఈ వడ్డెర పిల్లల్ని ఇబ్బంది పెట్టొద్దు. నేను చెబుతున్నాను, రాయితో ఎవడు కూడా ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా ఒక రాజకీయ నాయకుడిని, ఒక స్టేట్ హెడ్ని చంపాలని రాయితో ఎక్కడా జరగలేదు.
There was no assassination in the world. ప్రపంచంలో ఎక్కడా కూడా రాయితో చంపి నాయకుడిని, ఒక ముఖ్యమంత్రి స్థాయి వాడిని రాయితో చంపిన దాఖలాలు ప్రపంచంలో ఎక్కడ లేదు. ఆ అమాయకుడు, చదువు సంధ్యలు లేనివాడు, వాడు చేస్తాడండి ప్లాన్? ఎందుకు ఈ లాజిక్ మర్చిపోతున్నారు పోలీస్ అధికారులారా? రాష్ట్ర ప్రజలకు అర్థమైంది ఇది డ్రామా, జగన్ నాటకం అని అర్థమైంది. ఇంకా పోలీసులు అది పట్టుకొని తంటాలు పడుతున్నారు, ఏదో to get the favour of honourable CM. ముఖ్యమంత్రి గారి ఫేవర్ కోసం చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పి కూడా నేను గౌరవ పోలీసు అధికారులకి తెలియచేస్తూ ఉన్నా. న్యాయమూర్తి గారు కూడా రిమాండ్ చేయకుండా ఉండి ఆ కేసును క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ఇంకా బాగుండేది. ఆ రిమాండ్ చేసినందుకు మేము బాధపడుతూ ఉన్నాము, దాన్ని అప్పీల్ చేయమని కూడా చెప్పడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తూ, there is no attempt to kill the honourable chief minister. అది హత్యాయత్నమే కాదు, అది సాక్షి సృష్టి. దానికి తోడు ఆజ్యం పోసినట్లుగా పోలీస్ కమిషనర్ కట్టుకథలు, అంతే తప్ప జరిగింది కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇదేదో ఒక భయభ్రాంతులు చేయటం, భయపెట్టడం, కుట్రనుంది. కుట్రలో ఎంత పెద్దవాళ్ళు ఉన్నా కూడా ఏం కుట్రండి? కుట్ర పన్నినవాడు అరే రాయితో కొట్టి చంపరా అంటాడండి. కుట్ర పన్నిన అయితే గొడ్డల్లో వాడతారు, మనకు తెలుసు కదా, ఎవరిబడి నోస్, ఆంధ్రప్రదేశ్లో తెలుసు కదా. కుట్ర పన్నాలంటే గొడ్డలు కావాలి, గొడ్డలు కాకపోతే బరిస, బరిస కాకపోతే వేట కత్తి, వేట కత్తి కాకపోతే మన నాటు కొడవలు, నాటు కొడవలి, అది కాకపోతే ఒక బాంబు ఈ పెడతారు. కానీ గులకరాయితో ముఖ్యమంత్రిని చంపాలని దానికి పెద్ద పెద్ద మేధావులందరూ కూడా కుట్రబండి చేస్తూ ఉంటాం. హాస్యాస్పదంగా ఉంది. My dear friend mister Ranaji, commissioner of police, me investigation హాస్యాస్పదంగా ఉంది. Thank you, thank you everybody. Any question on this? You are at liberty to ask me. Then thank you, thank you.